నీవిప్పుడు ఎక్కడికి పోయేదెవరు?
మహాత్ముడు వచ్చేదవకు
ఛీ, పాపి! అడుగం పెట్టి మా ఆశ్రమమే కాక మా పాదము కూడా అంటపరపుచున్నావా దుష్ట?
నేడు కదా నా శిరస్సునకు ఉత్తమ నామము. ధన్యుడనైతిని తాపస చంద్ర, ధన్యుడనైతిని తాపస చంద్ర, మాన్యం వయ్యను మాముఖ జన్మము, మాన్యం వయ్యను మాముఖ జన్మము, ధన్యుడనైతిని తాపస చంద్ర. తాపస చంద్ర. పావనమగోపి పాదస్వరి చచ, పావనమగోపి పాదస్వరి చచ, చేవి మనత్వము చెందిన శిరము, చేవి మనత్వము చెందిన శిరము, ఏకదిన జన మీ ముదు పాదము, ఏకదిన జన మీ ముదు పాదము, ఏకపునాతో కిరీటము దాగున, ఏకపునాతో కిరీటము దాగున, ధన్యుడనైతిని తాపస చంద్ర, తాపస చంద్ర, తాపస చంద్ర.
ఓరి దుర్మదాంధ, వైవస్వత కుల కళంక, ఏమిరా ఏమిరా నీ మాయా వినయములు? ఓరే దుర్వినయశీల, ఇప్పుడు మా పాదము మాత్రమే కాదు, నీ దుశ్చారిత్రములన మా సర్వాంగములు నొచ్చుతున్నది మాయావి.
అయ్యో దేవా,
మా అంగీకారము లేక మా ఆశ్రమములో ప్రవేశింపుటకు మీకు ఎవ్వరు అధికారం ఇచ్చినో తొలుత చెప్పుము.
అయ్యో దేవా,
నీ రాజాధికారము తపస్సులమైన మా ఎడ పనికి వచ్చున?
అయ్యో దేవా,
ఒకవేళ పనికి వచ్చును, బలగర్భమున బలగర్భమున కనుగానక ఇటని వారెల్లరూ మా లలిత జ్ఞాన లతా విధానముల నల్లంచి గగ్గోలుగా ఫల వృక్షముల సంపదంచి కుసుమ ప్రాతముల సాక్షి కావలులై మా హరినర్పకంబుల వదిల్బల్బో.
అయ్యో దేవా, అయ్యో
ఎట్లొచ్చితో బలగర్భంబున, ఆహా, బలగర్భంబున బలగర్వంబున కన్నుగానగా ఇట్లాశ్రమమెల్ల అపవిత్రమనుచుడియే కాక అగ్ని అయి వచ్చిన నా కూతురు వ్యర్థముగా పాడించి తుదకు నాలుక కోయబడిని బయలుదేరుతువట. నీ తాతముల్ని ఆమెకేమి కట్టబెట్టింది దుర్మతి? మున్నెవ్వరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయా విహార మునుగ వంటి జనదారుల ఆశ్రమములే కాని పనికి రావా ఏమి? భూచక్రమంతటి రాజులందరూ పాదాక్రాంతులై ఉండ నీవు నీ చక్రవర్తి పదమన్న విర్రవీగుటంతయు మా వంటి మునుల ఆశ్రమములు పాడు చేయుటకైనే నాకు ఇది వరకు తెలిసింది కాదు. రాముని ద్రోహి, నీవేమనుచినను మంచిదనుచు ఇచ్చకమ్ములాడుచు పట్ట కూటికై పెట్టి చాకరీ చేయుటకు ఆ వశిష్ఠుడననుకొంటివా ఏమి?
దేవా,
నీవు వనరించిన ఈ అపకృతికి ప్రతి విధానము చేయకునేమంత అసమర్థులమా?
మహాత్మా, ఎరుగుకు చేసిన అపరాధము క్షమింపమయ్యా.
ప్రాచ్యరాజ్యస్మయంతకారుల్ము నీదు కనుల తెగదట్టినంతనే కానరాము. వడలు రుంగవ మతిపోయిన ప్రాత్మ ఏల ఎరుగవు, ఏల ఎరుగవు, మమ్మేల ఎరుగవు చెప్పు మారి దొరీసా.
మహాత్మా, జగములందందు మీ సృష్టి, జగములందందు మీ సృష్టి సాగుచుండా. భ్రాత పంచాంగమైపాయే, భ్రాత పంచాంగమైపాయే బ్రహ్మ సృష్టి. భక్తుమున దేవా, దేశమున అగ్ని మీతో ధృతురా దుర్యసము పేరదాంచిన, దుర్యసము పేరదాంచిన తోమరేగా.
అలాగైనా ఎందుకన్నాడు సుకుమార శ్రీలతమ్మ తల్లి గానకలా విలాసన కూడా ముద్దు కూతురు ఎన్నడు రాని రాజు నీవు వాచితివని ఇంకా ఒడిలో వరాల కుప్ప నొలికింతువని ప్రాణములన్నీ నీపై నెలకొల్పుకొని పరివెత్తుకొని వచ్చినందుకు ఆమెకు తగిన సత్కారమునరింపగా పొగరుచే మమ్ము కూడా గడింపగా నాలుక కోయబడింది మమ్మెరింగియే దురాత్మ.
నీ విషయమున మేమింకా ఉపేక్ష భావమున ఉండరాదు. కుసుమ కోమలు అయిన రాజ బింబాస్యపై మోమాటము ఎంచుక అయిన లేక నాలుక కోదునన్న నీ నాలుక ఇప్పుడు 1000 చిలుకలకి వస్తే రామనేత్రోకి నీ ముఖము చూసిన కొలది నెయ్యి వచ్చిన అగ్ని వలన మనంబు భగ్గు భగ్గున మండుతున్నది హరిశ్చంద్ర.
మహాత్మా, మీ మరణించిన వన్నయో తప్పులైనను క్షమాగుణ సంపన్నులుగా మీ వంటి తపస్సులకు దీర్ఘకోపం వచ్చినది మహాత్మా, దీర్ఘకోపం వచ్చినది.
అన్నయు తప్పులే.
మన విను వినుమా మముదయ గనుమా, మన విను వినుమా మముదయ గనుమా, తనయును తరుణట పగబున తనునా, తనయును తరుణట పగబున తనునా, మన విను వినుమా. అనుగలవాని ననచుత పోనుగా సాధువనగునే. పడగలెత్తిని పామును చంపదగుగాని దేవా, పడగలెత్తిని పామును చంపదగుగాని చచ్చిపోయిన దానిలో చంపబోలా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ కావున నన్ను చేపట్టిన వరకు మీ పాద పద్మములు విడవ మహాత్మా, విడవాను.
ఆహా, ఈతని క్షమాగుణ సంపత్తి ఎంత ఎప్పుచున్నది. విరాగులమై సంసారములు బాసి తపస్సు చేసుకొనుచున్న మాకెంతటి దీర్ఘకోపంబు సనదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీయు నిజందే ఉండనిమ్ము. శరణాగత రక్షణము అవశ్య కర్తవ్యము కనుక నీ భయం పొడిపి నిన్ను చేపట్టినాము. లెమ్ము లెమ్ము. కానీ హరిశ్చంద్ర, నా ఉపదేశం ఉండగలదు.
ఏమది మహాత్మా?
నీవ దానిని మేరకు తప్పక ప్రవర్తింతువేని నా కోపాగ్ని నిశ్శేషముగా చల్లారును.
ఆహా మహాత్మా, దేవుడు ధర్మోపదేశముల పరిగ్రహించడం కోసం సిద్ధముగా ఉన్నారను పాపకార్యము నన్ను మీరు పురుకొలిపితీరా? హలో హలో
ఆహా హరిశ్చంద్ర, ఎట్టి పాపకృత్యంబైనను మా ఆజ్ఞ అయిన వెనుక అయ్యది పుణ్యకృత్యములుగా మారవలసినదే.
దేవా దేవా, అలా మీరు అపరబ్రహ్మలు కదా మహాత్మా.
అలా ఇప్పుడయ్యా నా మహిమలు నీకు కాస్త తెలియవచ్చినవి. అన్యాలోచన లేల అని ఆలోచన లేల ఇచ్చితి వివాహం వాడుమా. నేడు నా కన్యారత్నముల్ స్వరూపవతియుల్ గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవల్ వయోచిత కళామ తల్లిని భూరి సౌజన్య శ్రీల బఖిల్పమిల్కను ప్రశస్త శ్రీ సుఖ భోగముల్ అన్యాలోచన లేల.
మునీంద్ర, ఇది ఎందరినో సరైన బాధ. అంటన్ గూడని మాల కన్యలతోన మేల్పెండ్లి పేరంటాలి రవివంశ రాజుల యశ ప్రాకర్యమిపాటిరా. అంటల్ గూడిన మేల్పు సాక్షిగా వివాహం అయిన ఇల్లాలి కొంతల్టన్ దోసి తదన్య కన్యల వివాహం వాడుటే ధర్మమా?
బ్యాగు నా
ఓరి మూర్ఖ సచ్చికెత్తి నిన్నిప్పుడే
వీరుతోనేమి క్షమింపుడు మహాత్మా, క్షమింపము.
క్షమించినారము. ఇంకా మా యాన నిర్వర్తింపు హరిశ్చంద్ర.
ఆహా, హలో హలో. మహాత్మా, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకిటి దురోపదేశమనర్చు పాడి ఆ దేవా
దురుపదేశమా?
వంశము నిల్పమే కదా వివాహంబు.
యథార్థమే కదయ్యా, యథార్థమే కదా.
అరయ వంశము నిల్పమే కదా వివాహంబు. అట్టి వైవాహిత స్వరణం విప్పటికి ఎన్నడూ జరిగే సత్పుత్రుండు పుట్ట భయపరిపాదంబున తప్పుచున్నయతి ఈ ప్రాయంబున వర్ణ సంకర పెండ్లి గిట్టడమున కంఠంబున కౌసుద మహాత్మా, ఇహ పరమనుగు రెండింటికి చెడు మార్గం నెల త్రొక్కమందురు. దురంతం బట్టి పాపకర్మను ఆచరించి ముందు పరసౌఖ్యమునకు చెడమందురా.
ఓరే మూర్ఖ, నీ మేలు నీవు చూచుకొనలేకున్నాడవు. ఎప్పుడో వచ్చు పరసౌఖ్యములు నమ్మి ఇప్పుడు కంటికి కనబడుచున్న సామ్రాజ్యోత్తమ భోగములు విడిచి వెర్రివాడు ఎందైన కలడయ్యా. ఈమెని పెండ్లి ఆడకున్నంత మాత్రమున నీ కొరకై స్వర్గ ద్వారములు తెరచియుండును అనుకుంటివా ఏమి? అయినను నీ వంటి తుచ్చమైన రాజులకు స్వర్గ సౌఖ్యములు కూడానా? రాజ్యాంతే నరకం ధ్రువం అను వాక్యము వినలేదా? కావున వ్యర్థ ప్రతివాదములు చాలించి మాయాజ్ఞ ప్రకారము మా ఈ కన్యను పరిగ్రహించి పూజ్యమైన సామ్రాజ్యోత్తమ భోగంబుతో పాటు ఈ అంగన వల్ల భోగంబు యథేచ్ఛగా యథేచ్ఛగా అనుభవింపు హరిశ్చంద్ర.
అకటకట, ఇది ఎందైనా సరి అయిన బోధయ.
ఏమైనది?
మానుష జన్మ ఎత్తునందుకు పాపలను శిక్షింప పైన దండధరుండు కూడా ఉన్నాడైన దుష్కార్యములు కొంత పాకుండా లేదా మహాత్మ?
ఓరి వెకిలి, పాపమే యగు పుణ్యమే యగు విశ్వామిత్ర సిద్ధాంతము వ్యాపారంబుల పూర్వపక్షమున రిల్వ దండహస్తుడబల్డు ఆ పాపిష్టుని జోలి జంతులకు నవ్య స్వర్గ రాజ్య ప్రతిష్టా పాండిత్యము చేత నీ జనకు జాడల్ నిన్ను రక్షింపనే. హరిశ్చంద్ర, నీవా యముని భయము దక్కుము. నేనిచ్చు అరణ భరణంబులు సామాన్యమైనవి కావయ్యా. నీ ఇచ్చ వచ్చినట్లు కోరుకొమ్ము హరిశ్చంద్ర. అరణంబిచ్చద ఏమి కావలయును అర్థింపుము. సంతాన పొందరులో ఎక్కులరేని పెన్నిధిలో చింత రత్నము హేమ భూధరము కౌస్తుభము సుధారసము ఇంద్రత్వము బ్రహ్మత్వము ఉరగాధీశ ఫణోల సన్మణిగ నల్ము కాక ఇంకేమియో. ఓ, ఓ.
మహాత్మా, సిగ్గేలాగున లేకపోయెతనకు. దేవా, మీ ప్రభావలమ్మ ఎంతకైనా చాలినదే కాని సిగ్గేలాగున లేకపోయ తనకు.
చూతియేల గోగోచదను లాసపడి ఎల్లాలుండా ఎల్లాలుండా నిర్భీతిలో ఉద్ఘోషింపగా మాల కన్యలను త్యాగింబంది. హర్కాండయంబు అగ్గి పోసిన తోచు ఛీ ఛీ ఛీయనర నన్ను ఆపాల గోపాలమో చేయనర నన్ను. ఆ
ఓరి ఆత్మశ్లాఘి దురభిమాని, నా కూతుని పెండ్లియాడిన నీకు లోకనిందయ్యా. నీ ముఖమున కట్టి భాగ్యమే కలిగిన నీ భోగ భాగ్యములు 3 పువ్వులు 6 కాయలుగా నుండి నిన్ను పట్ట పగ్గములుండగా ఇతడే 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 నూతన సృష్టికర్త అయిన గాధేయు నల్లుడదల్జు నిన్ను నిన్నే అందలంబుల నిలిపి జోకారులెదరే. నర సుర అసుర నరసుర సుర యక్ష గంధర్వులేని నీకు జోకారులెదరే.
తాపసోత్తమ, మీకు ఏమనిపించుత్తరమిత్ర మహాత్మా? ఆకుంభోగము పొందది పల్కు, ఆకుంభోగము పొందది పల్కు నవ్యంభైన బ్రహ్మత్వమే. ఈ కైలాటపు మాల కాంతులివియే లోకదోషం. ఏ లోకంబందుట దూసయే ముఖమవాయొత్తుదా నీ కులంబే కథమరి నాది దేవా, నీ కులంబే కథమరి నాది చెల్లుబడు ఎట్లు సంబంధము. ఆ ఆ ఆ ఆ
ఓరి కృతజ్ఞ, నీ మేలు కోరు నీకు కాస్త చెప్పినందులకు కొత్తగా వచ్చిన బ్రహ్మత్వమని మమ్ము అధిక్షేపింపుచున్నావా? ఇంతకు మా ఇచ్చ ఈ అపూర్వ విభవముతో పాటు మా ఈ కన్యను పరిగ్రహింతువా లేదా ముందు చెప్పుము.
మహాత్మా, నా రాజ్య సర్వస్వము విడిచితన కాని నేను మాత్రం ఆ పంచమ కన్యను పరిగ్రహింపజాలను దేవా.
హరిశ్చంద్ర, ఆ మాట ఎందే నిలిచియుండుము.
దేవా,
తప్పిపోయిన సదాశివుని పాదములకు తప్పిన వాడవుదువు.
అయ్యయ్యో దేవా,
చిరకాలము నుండి మరల రాజ్యం వేలవలనన్న తలంపు నామది బాధింపుచున్నది. నేటికి నీ ఔదార్యముచే నాకది లభించినది. పట్టణమునకిప్పుడే పోయి సింహాసనం అధిష్ఠించద. కాని హరిశ్చంద్ర, అచ్చట రాచపురుషులు అభ్యంతరము చెప్పకుండునట్లు ఏది ఏది నీ రాజముద్రికనేమో ఆడిన మాట తప్పకుండా.
మహాత్మా, ఆరు బొంగును తలంచెదరా దేవా. ఎన్నడే మీ చేత ముల్పిడబంగాబడి సారబెల్లనది. దానే దానే మీరు లాసించి నన్ను కాదని చిన్న పుచ్చగలనయ్య మిమ్మో. నిస్సార గొడవ రాచరికంపు సౌఖ్యములు మీకు త్రత్తలం బిందులే.
ఆహాహా, ఓహోహో, ఆహా, ఇంక నీ చమత్కారములు మాకడ చెల్లవు హరిశ్చంద్ర. వారి వీరి వలె మమ్ము కూడా నీ మాయాజాలమునందు పడవేయనచ్చదివి కాబోలు.
ఇలాంటి కుయుక్తులు నీకంటే మాకు లక్ష తెలియనయ్యా, లక్ష తెలియను.
కుయ్యెత్తలా మహాత్మ?
రాజులందరిలో నీవేమో సత్య సంధుడు అని వింటిని. నేటికా పేరు నేతి బీరకాయ అయినది. మాట పెదవి దాటక ముందే యోచించుకోవలసి ఉంటుంది. పిదప పశ్చాత్తాపం పొందిన ప్రయోజనము లేదు. హరిశ్చంద్ర, ఇంకా 1000 మాటలతో పని ఏమి? నేనిప్పుడు ప్రసంగాంతరమున పొరపాటున అట్లాంటిని ఈ రాజ్యము నీకు ఇయ్యదలిచి కాదు అని స్పష్టముగా చెప్పి వేయము. ఆ పిదపనే ప్రత్యుత్తరం ఇచ్చిన చెయ్యను.
నాథ, ఎలా సందేహించుచున్నారు?
దేవి,
ఎందుకు స్వామి సంకోచపడుచున్నారు?
అవును దేవి.
తరుణ్ నేను కపాటినే తమకు కర్తవ్యంబు బోధింప. నాథ, తరుణ్ నేను కపాటినే తమకు కర్తవ్యంబు బోధింప. ఈ ధర కానాచే మీకు బుక్కరకి మాంధాత్రాది రాజన్యులు ఎందరు పాలించిరి. ఎందరేగిరి ఇక ఎందరు పావనున్నారలో. ఒకరు ఏనన్ నాథ, ఒకరు ఏనన్ వెని వెంట కట్టుకొని ఏగన్ జాలిరే ఎంతకు నాథా.
ఏమి?
మరియు
మరియును
మేనన్ ప్రాణములున్నయంత వరకు, మేనన్ ప్రాణములున్నయంత వరకు మిథ్యానుబంధంబులన్ తానల్లాడు ప్రపంచమెల్ల తనదేనని చచ్చుచో గడ్డి పోచేనయున్ వెంబడి రాదు ప్రాణకిల్
యథార్థముదేవి.
యసంబే గడ్డి పోచేనయున్ వెంబడి రాదు ప్రాణకిన్ యసంబేదక్క. లేలెండు అనుచానెండు ఈ మునికెండు దానముగా రాజ్యం పుణ్య సంపున్గన. ఆ ఆ ఆ తరుణి నేను కపాటినే తమకు కర్తవ్యంబు బోధింప నేను కపాటినే, నేను కపాటినే. ఆ, ఆ,
హాహా. దేవి దేవి, నీవు నా పాలిట కలపలతో లోకములు కొనుక్కోల దాంపత్యం గదులటు ఉండవలయను.
నాథ.
నీవు పోయి దానదార సమృద్ధముగ బంగారు బృంగమ్మల గైకొనరమ్ము దేవి.
అట్లనే స్వామి.
కొత్త వలస గ్రామ వాస్తవ్యులు కాండ్రా జంగమయ్య గారు మమ్మల్ని ఆశిస్తూ దీవిస్తూ 100 రూపాయలు కానుక పంపించున్నారు. వారికి కుటుంబానికి అమ్మవారి ఎలవెలలా కాపాడిని ప్రార్థిస్తున్నాం.
దూరం దూరం మాట్లాడండి, అన్నీ వచ్చేస్తుంది. దూరం పెడితే బాగుంటుంది.